హాయ్ అండి, good morning, welcome to Ramya village. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజైతే నేను, చెల్లి వాళ్ళు, మేము కలిసి టెంపుల్కి వెళ్తున్నాము ఎల్లమ్మ పట్నాలు వేయడం కోసం.
ఏయ్ చూడాలి, వాళ్ళని చూడమన్నా.
అందరం వెళ్తున్నాం అన్నమాట. నేను, మా పెద్ద కొడుకు, వాడు చిన్నోడు. ఇక వెనుకున్న వాళ్ళందరూ పిన్ని వాళ్ళు, తమ్ముళ్ళు అందరూ ఉన్నారన్నమాట.
ఓ వీళ్ళని అది పంపించుకోవతలే ఏంది వీళ్ళకి.
మేమైతే మేము వచ్చేసరికి స్టార్ట్ చేసేసారు. మా వాళ్ళు అక్కడికి ఆల్రెడీ వెళ్ళిపోయారు కొంతమంది, మేమే లేట్ అయ్యాం. టైం పెట్టిన టైంకి వేయాలనేసి కొంచెం త్వరగా వేసారనమాట. మేము వచ్చేవరకు రెడీ అయిపోయినారు. స్టార్ట్ అయినాక మధ్యలో తీసినాను నేను వీడియో.
నా దగ్గర 100 రూపాయలు లేవే. ఆమె దగ్గర ఆమె రావాలి, ఆమె ఇయ్యాలి నా చేతికి. నీ దాంట్లో ఇచ్చి ఇయ్యి.
మీలో ఎంతమంది ఎల్లమ్మ టెంపుల్ కాడ పట్నాలు వేసారో కామెంట్ చేయండి.
మేడం.
మేమైతే బోనగిరి ఎల్లమ్మ టెంపుల్ కాడ వేసామండి. వీళ్ళు మా ఫ్యామిలీ, పిన్ని వాళ్ళు, తమ్ముళ్ళు, వీడు పెద్ద తమ్ముడు. టెంపుల్ కాడ అయితే దిగేసామండి. ఇక నైట్ వచ్చాక మాకు కొంచెం ఎంజాయ్మెంట్ కావాలి కదా, ఇక డ్యాన్సులు వేస్తారు అనమాట. మా ముఖ్యమంటారు కొంచెం టైం తీసుకోవడం, మా పార్టీకి పాటలు పెట్టి ఫస్ట్ అంటారు. పాపం మేము అనుకున్నది కాలేదు, చాలా డిసప్పాయింట్ అయిపోయి చిన్న బెట్టు పెట్టేశారు. డీజే రమ్మంటే రాలేదు, కొంతమంది పడుకున్నారు ఆ డిసప్పాయింట్.
DJ Bulbul Mixing.
వీళ్ళందరూ మా పిన్ని వాళ్ళు అన్నమాట. వీళ్ళైతే మా పిన్ని వాళ్ళు, ఈమె మా మమ్మీ, వీళ్ళంతా మమ్మీ వాళ్ళ చెల్లెళ్ళు, మా పిన్నులు అనమాట. ఈమె మా క్యూట్ బేబీ, చెల్లె వాళ్ళ పాప. నేనంటే చాలా ఇష్టం దానికి, ఆమంటే కూడా మాకు చాలా ప్రాణం, పొట్టిది. వీడు మా తమ్ముడు అన్నమాట.
నువ్వు కనుక లేకపోయినట్లయితే ఏదో ఒకటి జరిగేది.
Thank you so much. Okay friends, ఇప్పుడు వచ్చేసి మన వాళ్ళైతే
ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, ఇదే మా ఫ్యామిలీ.
మనమైతే సూట్ కూడా collect చేసుకున్నాం.
Good night.